హాయ్ అండి, welcome back to my channel SANG All in one volgs. మా పిల్లల్ని అయితే స్విమ్మింగ్లో జాయిన్ చేశాను అన్నాను కదండి. నేనైతే ఎస్కేఎం స్విమ్మింగ్ పూల్ beeramgudaలో అయితే జాయిన్ చేశానండి. మీకైతే అడ్రస్ డీటెయిల్స్ అయితే లాస్ట్లో చెప్తానండి. ముందైతే ప్రైస్ విషయం చెప్తాను. ప్రైస్ వచ్చేసరికి వన్ మంత్కి 2800 అండి. విత్ కోచ్ ట్రైనింగ్ ఉంటుంది. మనం ఓన్గా ప్రాక్టీస్ చేస్తే మాత్రం 1800 ఉంటుందండి. 3 మంత్స్ ప్యాకేజ్ అయితే 7500 ఉంటుంది విత్ ట్రైనింగ్ తోటి. మనకైతే ఇద్దరు పిల్లల్ని కనుక జాయిన్ చేసామంటే కొంచెం ప్రైస్ అయితే తక్కువగా ఉంటుందండి. మనకైతే ఇక్కడ నలుగురు ట్రైనింగ్స్ ఉంటారు. మనకైతే వన్ మంత్ ప్యాకేజ్ తీసుకుంటే మండే టు ఫ్రైడే వరకే ఉంటుందండి క్లాసు. 3 మంత్స్ ప్యాకేజ్ తీసుకుంటే మండే టు సాటర్డే వరకు ఉంటుందండి క్లాసెస్ అయితే. మనమైతే మామూలుగా లోతు విషయానికి వచ్చేసి 2 ఫీట్స్ నుంచి 7 ఫీట్స్ వరకు ఉంటుందండి. వాటర్ అయితే నీట్గా మెయింటైన్ చేస్తారు. మార్నింగ్ సెషన్ వచ్చేసి మనకి 10 to 11, 11 to 12 ఉంటుందండి. ఈవినింగ్ సెషన్ వచ్చేసరికి 4 to 5, 5 to 6, 6 to 7 అయితే మనకి స్విమ్మింగ్ నేర్పిస్తారండి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళైతే ఎక్సర్సైజ్ కోసం కూడా వన్ అవర్ వస్తున్నారండి. వన్ అవర్కి అయితే మనకి 200 వరకు ఉంటుంది. అలాగే ఇక్కడైతే మాత్రం పేరెంట్స్కి స్విమ్మింగ్ వస్తే పిల్లలు కూడా స్విమ్మింగ్ నేర్పించడానికి వస్తున్నారండి. అందు కూడా కొంత మనీ తీసుకుంటారు. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అంటే ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. అలాగే మనకైతే డ్రెస్ కోడ్ కూడా ఉంటుందండి. డ్రెస్ తీసుకోవాలి మనకి. అందులో డ్రెస్ వచ్చేసి dress, specs, head cap and water circle balloon ఉంటుంది కదా, అది కలిసి మనకి ప్రైస్ వచ్చేసి 1500 ఉంటుందండి ఈచ్ పర్సన్కి అయితే. మనకైతే అడ్రస్ వచ్చేసి beeramgudaలో ఉంటుందండి. బీరంగూడ అమీన్పూర్ చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే మంచిగా యూస్ చేసుకోవచ్చు. మనకి స్విమ్మింగ్ పూల్ అయితే అవుట్డోర్ ఉంటుందండి, ఇండోర్ కాదు. మనకైతే సన్లైట్ అది మంచిగా పడుతుంది, పిల్లలకి బాగా ఉంటుంది, చల్లగా లేకుండా వాటర్. అడ్రస్ వచ్చేసి ఆరెంజ్ హాస్పిటల్ పక్కన ఎక్సైట్ కాలనీ రోడ్డు, తులసివనం ఫేజ్ 2 అండి. ఇదైతే అడ్రస్. మీకు కనుక ఈ వీడియో కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే please do like, share, subscribe to my channel. ఇంకేదైనా మీకు తెలియాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.